మా మిత్రుడు మా సోదర సమాన్లు అయినటువంటి శ్రీ డాకల్ ప్రభాకర్ గారి జన్మదినోత్సవం రేపు ఐదో తారీఖు జరుగుతుంది సెప్టెంబర్ ఐదో తారీఖు ఐదు సెప్టెంబర్ ఐదు దానికన్నా ఆయన మిత్ర బృందం అంతా కలిసి ఇవాళ మన గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు జరిపి ఈ వారం కూడా ఈ వారం ఉత్సవాల్లో ఆయన గుడ్డలు చేయాలని నిర్ణయించడం జరిగింది దాని సందర్భంగా ఇవాళ వెంకటేశ్వర స్వామి పర్వదిన వెంకటేశ్వర స్వామి గుడిలో మన గోరంట్ల మాజీ ప్రెసిడెంట్ గారు ఎర్రశెట్టి వేణుగోపాల్ గారు శివారెడ్డి గారు ఆంజనేయులు గారు అందరూ అందరూ కూడా ఇక్కడ పెద్దలు వాళ్ళు చీఫ్ గెస్ట్లకు వచ్చి వాళ్ళు కేక్ కట్టలు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రభాకర్ గారి మిత్ర బృందం అంతా రావడం జరిగింది వారు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ముందుగా జన్మ జీవించి ఉండాలని అదేవిధంగా రేపు రెండో తారీఖు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా ఘనంగా జరగడం జరుపుకోవడం జరుగుతుంది ఈ వారం ఈ వారం రోజులు ప్రభాకర్ గారు పుట్టినరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇద్దరు పుట్టినరోజు కూడా ఘనంగా జరుపుకోవాలని అందరిని కోరుకుంటూ ప్రభాకర్ గారికి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆ దేవుడు నిండు నూరు వేలు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రతి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు

జరుగుతున్న సందర్భంగా మొదటి రోజుగా ఈరోజు మన గోరంగ రంగస్వామిలో అన్నపేరు మీద ప్రత్యేక పూజా కార్యక్రమం జరిపించాం అదేవిధంగా ఈ ఏడు రోజులు కూడా చర్చిలో మసీదులో మరి పేదలకి అన్నదాన కార్యక్రమం అదేవిధంగా చిన్నపిల్లలకి పుస్తకాల కార్యక్రమం కూడా జరుగును బ్యాగల ప్రభాకర్ గారు సహాయ ఈ ఈరోజు మాకు ఎంతో అద్భుతంగా సాధించారు అన్నయ్య వాళ్ళందరూ అదేవిధంగా ఏడు రోజులు కూడా కార్యక్రమం మేము ఎంతో ఘనంగా జరపాలని నిర్ణయించుకున్నాము అన్నయ్యల సహకారం మాకు ఇదే విధంగా ఉండాలి ఈ విధంగా మరి మా అన్నయ్య వ్యాగర ప్రభాకర్ గారు ఈ జన్మదినో పుట్టినరోజు సందర్భంగా మీకు రాబోయే రోజుల్లో గొప్ప పోస్టులో ఉండాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ